Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
కావలి ముసునూరులోని అయ్యప్ప స్వామి దేవస్థానంలో ఆదివారం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఆలయ పరిసరాల్లో అడుగుపెట్టిన ఎమ్మెల్యేకి కమిటీ సభ్యులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి కావలి నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించారు. అర్చకులు ప్రత్యేక ఆశీర్వచనాలు అందిస్తూ ఎమ్మెల్యేని ఘనంగా సన్మానించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. దర్శనం అనంతరం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆలయ కమిటీ సభ్యులతో కలిసి ఆలయంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. భక్తులతో కాసేపు మమేకమై వారి అవసరాల గురించి తెలుసుకున్నారు.
సమేతస్య సహ కుటుంబస్య సపుత్రకస్య సపుత్రికస్య సభ్రాతృకస్య బాంధవస్య క్షేమస్థైర్య ధైర్య వీర్య అయ్యప్ప స్వామి పాదోదకం పావనం శుభం అకాలం క్షణం సర్వవ్యాధి నివారణం సమస్తలాభం అయ్యప్ప స్వామి పాదోదకం పావనం శుభం. హిరణ్యగర్భాసురాసురాణాం కిరీటవాణి ప్రసాదఫలసిద్ధిరస్తు మనోవాంఛాఫలసిద్ధ్యర్థం భవతు భవంతు భంతోనుగృహ్ణంతు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.